Hi friends, welcome to my channel Laddu Reddy అండి. మన ఛానల్లో వర్క్ చేస్తున్న అమ్మాయి గురించి సీక్రెట్స్ ఈరోజు తెలుసుకుందాం.
సో మొట్టమొదటిగా మీ ఊరు ఎవరు Ramya?
మాది శ్రీకాకుళం. కానీ అంటే విజయనగరంకి ending, Srikakulam starting.
Starting border.
హ్మ్.
So బేసిక్గా ఏంటి, ఎక్కడికి పోయినా కూడా మీ కులపోళ్ళు మీరే కలిసి ఉంటారు. అంటే నేను విన్నదాని ప్రకారం వీళ్ళు వీళ్ళే కుమ్మక్కై ఉంటారు తప్ప బయట వాళ్ళతో మింగిల్ అవ్వరు.
హ్మ్.
ఎక్కడైనా వాళ్ళు వాళ్ళే ఫ్రెండ్స్ ఉంటారు. అంటే ప్రాంతీయ అభిమానం ఎక్కువ ఉంటుంది కదా మీకు.
అయ్యో! అదేం లేదు సార్. కాకపోతే మా సైడ్ ఏంటంటే మా వోళ్ళంటే మా లాంగ్వేజు, మీ సైడు లాంగ్వేజ్, మా సైడ్ లాంగ్వేజ్ కొంచెం డిఫరెంట్ ఉండడం వల్ల మేము మా వాళ్ళు మేము ఎక్కువ మాట్లాడుకోవడం అలా ఉంటది.
ఉమ్.
అంతేకానీ మాకే క్యాస్ట్ ఫీలింగ్స్, ప్రాంతీయ ఫీలింగ్స్ అవేమి ఉండవు సార్. నార్మల్‌గానే ఉంటాం.
ఆ.
కలవడం సినిమాలో చూడడమే గానీ నాకు ఆహా!
దండుపాలెం గ్యాంగ్ తెలుసా? మీ ఊర్లోనంట పుట్టింది.
అదేం లేదు సార్ అసలు. మా సైడయితే మాత్రం చాలా అంటే పల్లెటూరంటే ఎలా ఉంటది సార్? ఇప్పుడు మనం ఉండేది కూడా చాలా అంటే ప్యూర్ హార్ట్‌తో ఉంటారు.
ఆ.
అలాగే మేము కూడా ఎవరైనా ఊరు నుంచి వచ్చినా, పక్కింటోళ్ళ ఇంటికొచ్చినా కూడా మా ఇంట్లో పిలిచి మరీ మాట్లాడే, భోజనాలు పెట్టే అంత ప్రేమ మా సైడ్ ఉంటది. మరి ఇటు సైడేమో అయితే నాకు తెలీదు.
ఏం అటేం లేదు, మా ఊర్లో కూడా నువ్వు ఎవరింట్లో పోయినా పిలిచి భోజనం పెడతారు.
హ్మ్. అబ్బా!
సీరియస్లీ. అట్లనే పోయి ఎవరింటి అంటే వాళ్ళ ఇంటికి కుక్కలతో కనిపించారు వాళ్ళు.
ఆహా! <chuckles> ఇక్కడ కుక్కలైతే మాత్రం అసలు మనుషుల్ని ఏమనట్లేదు. అదొకటి. మా సైడ్ కుక్కలైతే పీకేత్తాయి.
<chuckles>
<chuckles> ఇక్కడ కుక్కలు బావున్నాయి.
పర్లేదా?
బావున్నాయి.
ఎలా ఉంది రమ్య మా ఊరు?
ఊరు బావుంది. అంటే ఈ వచ్చిన వన్ వీక్ అవుతుంది.
ఉమ్.
నేను కొంచెం కొంచెం చూసాను. కానీ ఈరోజు మాత్రం మొత్తం తిరిగేసి చూసొచ్చాను. నాకు బా నచ్చింది. వచ్చినప్పుడు కోతులు మాత్రం ఉన్నాయి భయమేసి ఓ చిన్న బాబు తోడు తీసుకొని ఇంటికొచ్చాను.
ఉమ్.
కో
ఫ్యామిలీ ఇంట్లో అడగచ్చా ఇది?
ఆ! అడగొచ్చు. కాకపోతే నేను చెప్పొచ్చో లేదో అని.
ఆ, చెప్పచ్చా?
అంటే
చెప్పకూడని విషయాలు ఏమైనా ఉన్నాయా?
అదే పేరెంట్స్ గురించి మెన్షన్ చేయాలా?
ఆ పేరెంట్స్ గురించి మెన్షన్ చేయొద్దులే, అవసరం లేదు. ఎందుకంటే కనుక బాగోదులే లడ్డు.
అంటే సింపతి కోసం అని
<chuckles> ఆ, అట్లా అంటున్నా.
సింపతి సో అంటే నన్ను అడిగారు కదండి, మీరు వాళ్ళ పేరెంట్స్ని పర్మిషన్ తీసుకోండి, పర్మిషన్ తీసుకొనే వీడియోస్ పెట్టండి లైక్ అట్లా అన్నారు కదా.
అనుకుంటారు. కాబట్టి
సో ఇప్పుడు తను వచ్చి వన్ వీక్ అయింది, మాకైతే ఎట్లాంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే తనకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉంది, అది తన అందరి ముందు చెప్పుకోవాలి అనుకోవట్లేదు. సో నేను కూడా ఫోర్స్ చేయాలన్న ఎప్పుడైనా క్వశ్చన్స్ అడిగానా నిన్నేమన్నా?
లేదు మేడం అడగలేదు.
నేను ఎప్పుడైతే అడగలేదండి. నేనైతే చెప్పాను, నీకు వీడియోస్ తీయడం ఇంట్రెస్ట్ అన్నావు కదా, ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో చూసుకో అన్నాను. లేదు మేడం నాకేం ప్రాబ్లం రాదు నా వైపు నుంచి అనింది. సర్లే అని చెప్పి అప్పటి నుంచి అయితే వీడియోస్ తీస్తున్నాము. ఇంతవరకు అయితే ఏం రాలేదు రియాక్షను. సో తను ఏం చెప్పుకునిందో తన ఫ్యామిలీ ఏంటో తన వరకే తెలుసండి. తను చెప్పడానికి కంఫర్ట్ కాదంట. సో నేను కూడా అడగలేదు. ఒకరిని ఇబ్బంది పెడితే మనకేం వస్తుంది చెప్పండి. తను వర్క్ సరే ఇబ్బంది పెట్టు.
నాకైతే నాకైతే ఆనందం వస్తుంది. <chuckles> ఇంకేంటి రమ్య, ఇన్- ఎ- ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు జాబ్ చేస్తున్నావు రమ్య?
నేను ఒక సెవెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నా.
ఎంత దాచిపెట్టావు?
సరే నా దగ్గర అమౌంట్ ఏం లేదు సార్. అంతే. ఎంత దాచిపెట్టానంటే ఇంటికి ఇస్తాము, తర్వాతొచ్చేమో నేను ఖర్చు పెట్టి హాస్టల్‌లో ఉండేదాన్ని కదా సార్.
ఆ, ఆ, ఉమ్.
నా అవసరాలుంటాయి.
పొద్దున ఒక కామెంట్ వచ్చిందండి, రమ్య గారు మీరు ఎక్కువగా డ్రెస్సులు మీషోలోనే కొంటున్నారు, ఇది నిజమా కాదా అని.
అసలు నేను మీషోలో ఇప్పటి వరకైతే ఒక్క డ్రెస్ కూడా తీయలేదు. అన్నీ నేను స్టిచ్చింగే చేయించుకుంటాను. హ్మ్.
జాగ్రత్త ఉండండి లడ్డు గారు, రమ్యను చూస్తుంటే నాకు ఏదో డౌట్గా ఉంది అంటున్నారు, దానికి మీ స్పందన?
సార్ నేనేం అలా ముంచేదాన్నయితే కాదు. అయి ఇంకా ఫ్యూ రన్నింగ్‌లో మీకే తెలుస్తది. అప్పుడు మీరు ఇదే మాట అప్పుడు వాళ్ళకి క్వెషన్ మీరే ఆన్సర్ ఇస్తారు అని నేను అనుకుంటున్నాను.
ఒకవేళ ముంచి అలవాటు ఉన్నా చెప్పు, మా దగ్గర ఇల్లు ఉంది, బకెట్ ఉంది
బొమ్మ మొన్న
అని మనం చూసాం కదా మా ఇంటి దగ్గర.
ఆ!
బొమ్మ
మా మా దగ్గర ఒక ఇల్లు ఉంది, కాండు ఎప్పుడు కంటే అప్పుడు ముంచుకో, బకెట్లో నీళ్ళు కరువా, మా ఊరు మోటార్ ఉంది, సరేనా?
ఆ! నీళ్ళు మోటరుంది కదా! ప్రాబ్లమ్. Okay sir.
నీకు ఎవరు ఎప్పుడైనా ముంచాలనిపించినప్పుడల్లా ముంచుకో, తేల్చుకో, సరేనా?
సరే సార్. ఓకే.
వర్క్ ఎలా అనిపిస్తుంది రమ్య?
ఆ! నాకు వర్కు ఏంటంటే నేను చేసేది ఎయిట్ అవర్స్ వర్క్ అండి.
అక్కడ
అక్కడ అక్కడ వరకు నేను ఫస్ట్ కంపెనీలో చేసేది. నేను కంపెనీ కూడా చెప్తాను. నేను సీ ఫుడ్స్‌లో చేసేదాన్నండి. నేను అక్కడి నుంచి ఇక్కడికొచ్చాను. అక్కడ నేను eight hours or ten hours duty చేసేదాన్ని. ఓన్లీ స్టాండింగే నేను చేసే వర్కు. ఇక్కడొచ్చేటప్పటికి two hours or three hours ఇంక అంతకు మించి ఏం లేదు. ఆ త్రీ అవర్స్, టూ అవర్స్ కూడా సగం నాకు జర్నీయే సరిపోతుంది. అక్కడికెళ్ళిన తర్వాత మేము వీడియో షూట్ చేసినప్పటికి ఒక హాఫ్ అన్ అవర్ అలా అనుకో అంతే. నాకైతే వర్క్ విషయంలో అయితే ఏమి ప్రాబ్లమ్ లేదు. నిజంగా నేను ఎక్స్‌పెక్ట్ చేసింది ఒక తొంభై శాతం అయితే నేను ఇక్కడ సాటిస్ఫాక్షన్ వచ్చింది తొంభై తొమ్మిది శాతం సాటిస్ఫాక్షన్ ఉంది నేనొచ్చినందుకు.
ఆ ఒక్క పర్సెంట్ ఎవరికి ఇచ్చారంటావు?
ఒక పర్సన్ ఒక పర్సెంట్ ఎందుకంటే ఇంకా కరెంట్ లే అలా ఏం కాదు సార్.
రాత్రిలో పూట కరెంట్ లేదు కదా నిన్న.
ఇంకా అంటే వన్ ఇంకా కంటిన్యూలో చ అంటే మీ ఇంకా ఫ్యూచర్ వీడియోస్‌లో అప్పుడు ఇంకా ఒక పర్సెంట్ ఏంటిదని చెప్తాను.
మాకేంటంటే ఒకటి అర్థమైంది, ఒక ఒకరి తర్వాత ఒకరు పోయే కొద్దీ వాళ్ళు బెటర్ అవుతున్నారు తప్ప డౌన్ అవ్వట్లేదు రమ్య. సో అంటే ఎట్లా చెప్పాలి నీకు, ఒక అమ్మాయి వెళ్ళిపోతుంది, ఇంకొక అమ్మాయి వస్తుంది కదా, ముందు ముందు అమ్మాయి కంటే బెటర్ అమ్మాయి వస్తుంది.
అమ్మాయి కంటే బెటర్.
so Next అమ్మాయి కోసం ఎదురు చూస్తున్నామండి.
Okay sir. సార్ అలా అనకండి. నేనే లాస్ట్‌గా ఉండాలి అని అనుకుంటున్నాను. ఇంకా ఏ అమ్మాయికి ఛాన్స్ అయితే నేనివ్వను. మేబీ ఇస్తే మీరివ్వచ్చేమో. మీరిచ్చినా కూడా నేను ఊరుకోను. ఎందుకంటే నేను నా ఓన్‌గా వచ్చాను.
రే ఫ్యూచర్లో నేను పెళ్ళి చేసుకోవాలరా వచ్చే సంవత్సరం, నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడాకరా.
అప్పుడు హ్మ్. <chuckles> పెళ్లి చేసుకోండి సార్.
అంటే నేను మంచి
Laddu Reddy channel గురించి
నే
నీకు కాదు లడ్డు, నీకు విషయం చెప్పనా, అంబానీ అంత గొప్పవాడు ఎందుకు అయ్యాడంటే నీతా అంబానీ పెళ్లి చేసుకోవడం వల్ల. అదే ప పక్కింటి ఎవరిని ఏమన్నా వేరే వాళ్ళని చేసుకుంటే I mean చెప్పేది తెలుసునా, మీ అమ్మ నన్ను ఏమన్నది తెలుసునా, మీ అత్త నన్ను ఏమన్నది తెలుసునా, మీ అన్న ఏమన్నాడో తెలుసునా, ఇలాంటి సులు కబుర్లలో చెప్పేది. అంబానీ ఎందుకైనాడంటే అంబానీ నీతా అంబానీ పెళ్లి చేసుకోబట్టి. నేను కూడా అలాగే గొప్ప యూట్యూబర్ అవుదాం అనుకుని మంచి కత్తి లాంటి యూట్యూబర్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా. నువ్వు వేరే అమ్మాయిని రానియను, వేరే అమ్మాయికి ఛాన్స్ ఇయ్యను, అటు అనొద్దు సరేనా?
సరే ఆల్ the బెస్ట్ సార్. పెళ్లి విష
నేనుగా చెప్పడం ఏంటంటే దయచేసి మీకు దండం పెడతాను రా, లడ్డు రెడ్లో వీడియోస్ తీయకండి రా, చంపి పడేస్తున్నారు రా లడ్డు.
ఏమైంది సార్?
ఆ ఊకక్క ఏదో ఒకటి పెట్టుకుని కుక్క ఏదో ఒకటి నాయి ఉండాయిరా, లక్ష ఛానళ్ళు ఉన్నాయిరా, ఆ two lakh three lakh one lakh దాన్ని పెట్టారా లడ్డు.
ఏం
ఇక్కడ ఎలా ఉంది రమ్య నీకంటే ఒక సపరేట్ హౌస్ సపరేట్ బాగుంది కదా?
ఆ! అది ఒకటి చెప్తాను.
చెప్పొచ్చా?
చెప్పు.
అంటే నేను అక్కడ కంపెనీలో చేసినప్పుడు హాస్టల్ హాస్టల్ ఏంటంటే ఎవరి బెడ్ బెడ్ వరకే మనది. కాకపోతే ఇంకా అన్నీ అంటే అందరూ యూజ్ చేయాలి. ఇక్కడికి వచ్చినట్లు నాకు ఓన్ హౌస్, వాష్రూమ్ అన్నీ నా ఓను. ఇప్పుడు నేనేంటంటే ఇప్పుడు తినే విషయంలో కూడా నేను వండుకొని నేనే తినడము అనేది నాకు అంటే ఫ్యూచర్లో నాకు బెనిఫిట్. ఇప్పుడు నుంచి నాకు కొంచెం వంట సరిగ్గా రాదు. ఇప్పుడు నేను నేర్చుకొని నేను అంతటి నాకు నచ్చింది వండుకొని తింటున్నాను. హాస్టల్లో ఉంటే వాళ్ళు పెట్టింది తినాలి, ఇక్కడ నేను వండుకొని తింటున్నాను. నా పీస్ఫుల్గా చాలా బాగా అనిపిస్తుంది నాకు ఈ ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం.
ఎవరో ఒక ఆవిడ ముప్పై ఏళ్ళు అంట నీకు తోడుగా ఉండడానికి వస్తానంది.
వద్దండి, నాకు ఎవరు తోడు అవసరం లేదు. ఎందుకంటే నేను ఒక్కదాన్ని ఏమి ఉంటున్నాననేం కాదు. నా పక్కన ఇంటి అక్క వాళ్ళ పాప నైట్ పడుకోవడానికి వస్తుంది, నాకు ప్రాబ్లం లేదు కూడా.
ఇప్పుడు కూడా వచ్చింది, ఇదో ఇక్కడే ఉంది. రా పూజిత, రా పూజిత, దా.
ఇక్కడే ఉంది పాప, సిగ్గుపడుతుంది రావడానికి కెమెరా ముందుకి.
దండి మంది ఉన్నారు, చూపించండి.
అంతే, ఏం లేదు.
దండిగా ఉన్నారు వీళ్ళందరూ, అంటే చాలా మంది ఉన్నారు.
కాబట్టి నాకు ఎవరు తోడైతే ఏమొద్దండి, నన్ను ఇక్కడ ప్రశాంతంగా ఉండనివ్వండి.
మామూలుగా అయితే వీళ్ళు కాదు పాప, ఇంకా చాలా మంది ఉన్నారండి. కెమెరా తిప్పడానికి లేదు, ఓ బొచ్చుడు ఉన్నారు ఇలా.
మే పదండి కెమెరాలోకి అందరూ.
ఇట్రా మీ అందరు ఒకసారి రారి. ఇంకా చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఏంటంటే వీళ్ళు పక్క ఇంటి అక్కకి వచ్చేసి దాదాపు అంటే మా పెద్ద అక్కకి వచ్చేసి నలుగురు పిల్లలు ఉన్నారు. వాళ్ళ తమ్ముడికి వాళ్ళ చెల్లికి నలుగురు పిల్లలు, వాళ్ళ తమ్మునికి ఐదు మంది పిల్లలు, అన్నకి ఐదు మంది పిల్లలు.
వాళ్ళ సిస్టర్
సో ఇక్కడ కుట్ట కుట్ట పిల్లలు ఉంటారండి. అంటే వాళ్ళతోనే కదా నువ్వు బాగా ఆడుకుంటావు.
ఆ, వాళ్ళతోనే ఆడుకుంటాను.
ఏంటంటే నిద్రపోయేటప్పుడు ఒక్కసారి వచ్చి కొడతారంట వాళ్ళు తలుపు, లేయి ఆడుకుందామని.
ఆ, పడుకున్నప్పుడు ఇప్పుడు కూడా డోర్లు కొడుతున్నారు. ఎందుకు డోర్ కొడుతున్నారు అంటే ఆడుకుంది రాక అంటున్నారు. సరేలే అని చెప్పేసి చిన్నపిల్లలు కదా, వాళ్ళు నేనేం అనలేను.
పూజిత మనం తొందరలో ఛానల్ పెడతాను సరేనా? పో ఇప్పుడు పో, అయితే పక్కకు పోలే.
ఇక్కడ మాత్రం చాలా మంది ఎక్కువ పిల్లలు ఉన్నారు.
చాలమ్మా మళ్ళీ వద్దులే.
టైం పాస్ కూడా ఈజీగా టైం పాస్ అయిపోద్ది. కరెంట్ లేకపోయినా ఫోన్ ఉంది టైం పాస్ అవ్వడానికి. కానీ ఫోన్ ఉన్నా కూడా చాలా మంది పిల్లలు ఇక్కడికి వచ్చి ఆడుకోవడం. ఓన్లీ నా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నా ఇంటి అనుకో, నా ఇంటి దగ్గరకు వచ్చి మా ఇంటి దగ్గరకు వచ్చి పిల్లలందరూ ఆడుకోవడం నాకు ఇంకా హ్యాపీగా ఉంది.
పైగా ఫ్రీ వైఫై కూడా పెట్టించాము రమ్య కోసం.
వైఫై ఒకటి ఉంది, నాకు టైం పాస్ అవుతుంది. ఒకళ్ళు కరెంట్ లేనప్పుడు పిల్లలు ఉన్నారు అంతే.
బాగున్నావు కదా, హ్యాపీ.
నాకైతే హ్యాపీగానే ఉంది. చాలామంది ఇంట్లో చెప్పేసి వచ్చావా లేదని గొడవ పడి వచ్చావని, అదేం లేదండి. నేను వచ్చాను, వీళ్ళతో నైట్ మాట్లాడిన తర్వాత వీళ్ళు నన్ను యాక్సెప్ట్ చేసిన తర్వాత వీడియోస్ చేస్తున్నాము అంతేకాని ఏం లేదు. తర్వాత రమ్య ఎన్ని రోజులు ఉంటుంది అవి అలా ఏం కాదండి. నేను ఉండాలని వచ్చాను, ఉంటాను కూడా.
నమ్మ మాకు నమ్మకం లేదు అయ్యా మనకు. ఏం లడ్డు?
ఫోర్టీన్ మినిట్స్ అయింది.
ఇంకొకటి ఫోర్టీన్ మినిట్స్ చేద్దాంలే.
రాధిక రాధిక అంటున్నారు. రాధిక ఫస్ట్ టిల్లు వన్లో ఉంది, సెకండ్ టైం కూడా రాధిక ఉంది. కాబట్టి రాధిక క్యారెక్టర్ ఎప్పుడు కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఈ రాధిక కూడా అంతే.
నువ్వు ఎందుకు రాధికైనావు రమ్య?
మరి రాధిక రాధిక ఎవరో కామెంట్ రాధిక అని ఓకే సార్.
సర్లే. సో లడ్డు ఏం లేదు లేదు బా, ఏం చెప్తాం కానీ ఇంతకు మించి అయితే కనుక. సో ఇంకేమన్నా మీరు రమ్య గురించి ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి, ఏదో ఒకటి అబద్ధాలు చెప్తాది.
నేనేమి అబద్ధాలు ఏం చెప్పలేదు. కొన్ని నా పర్సనల్ విషయాలు అయితే నేనేం షేర్ చేసుకోవాలనుకోలేదు కాబట్టి ఏం షేర్ చేయలేదు అంతే.
వద్దులేరా, ఏంది ఉపయోగం ఏముంది అని దానివల్ల. ఇప్పుడు ఏంటంటే
హ్మ్. నేనిప్పుడు ఏదైనా చెప్పినా ఇది సింపతి కోసం చెప్తుంది అలాంటివేమో అనుకుంటారు కాబట్టి నేను అవేం మెన్షన్ చేయాలనుకోలేదు.
లేదు, ఎందుకు మనకు అవసరం వచ్చింది?
హ్మ్.
ఇప్పుడు మనం మేము ఏంటంటే తీసేది కంటెంట్ వీడియోస్. ఇప్పుడు మా లడ్డు ఏంటంటే దానికి ఆనంద కొద్దీ వ్లాగ్స్ తీస్తుంది, కానీ కంటెంట్ వీడియోస్ వీటన్నిటికీ ఏది అవసరం లేదు. అంటే ఏం పలానా అమ్మాయి, ఈ పిల్లకు అమ్మ ఇట్లా, నాన్న ఇట్లా, తమ్ముడు ఇట్లా. మాకు ఒక ఆవిడ వచ్చేది నా చిన్నప్పటి నుంచి ఒకటే కాగితం తీసుకొని సినిమా థియేటర్లోకి వచ్చేది. అమ్మకు క్యాన్సరు, నాన్నకు రోగము, చెల్లికి రోగం. ఒరే ఒకసారి ఏం తెలిసిన ఈ కార్డు తెచ్చిన అమ్మాయి అని అబ్బాయిలు తీసుకొచ్చి ఇస్తుంటాడు.
హ్మ్.
ఇప్పుడు కూడా హాల్లో
ఇప్పుడు కూడా హాల్లో.
ఆ!
అంటే ఇక్కడ మాకంత సింపతి ఏం మేము అంటే కొంతమంది అన్నారు ఏంటంటే కనుక, చెప్పు చెప్పు సౌమ్య అనాథ అని చెప్పావు, అలాగే రమ్యను కూడా చెప్పు ఇట్లా ఏదో అన్నారు. అంటే అది అవుట్ ఆఫ్ మ్యాటర్ అసలు అది. ఇప్పుడు వాళ్ళ అనాథాలు అయితే ఏముంది, మనకు కాకపోతే ఏముంది, మనం చేసి వాళ్ళు పనిచేసిన దాకా ఊరికే చేయరు. వాళ్ళు పనిచేసినందుకు వాళ్ళకి నెలకయ్యేసరికి జీతం కరెక్ట్ ఒకటి తేదీ వాళ్ళ జీతం వాళ్ళకి ఇస్తాము, ఫుడ్ పెడుతున్నాము, వైఫై ఇచ్చాము, హౌస్ ఇచ్చాము, తను చక్కగా ఉండడానికి తోడు ఉండడానికి పిల్లల్ని చూసాము. సో తన పని తను చేస్తుంది. సో ఇక్కడ వర్క్ ఏంది ఏంటంటే సింపతి ఎక్కడ ఉంది? ఏమైనా ఇది ఏమైనా అనాథమ్మ తలా ఇంత సందాలేసి బో ఎట్ట తల్లి అంటే అది మోసం చేసిన వాళ్ళు అనే కిందకి వస్తుంది కదా.
హ్మ్. అవును సార్.
ఉమ్, ఇంకేమైనా చెప్పు రమ్య.
మాట్లాడింది ఈరోజు.
ఇంకిప్పుడు ఇంకేమున్నాయి సార్? నేనైతే మాత్రం హ్యాపీగా ఉన్నాను. Thank first of all అయితే లడ్డు మేడంకి చాలా చాలా thank you so much madam. నన్ను ఇలాగ ఆపర్చుని అవకాశం ఇచ్చి నన్ను ఇక్కడ చేంజ్ అదే జాయిన్ చేసుకున్నందుకు I'm so happy. ఇంకా ఏం చెప్పాలి, ఇంక మేడం గురించి ఆల్రెడీ మీరు అన్ని కామెంట్స్ చెప్తారు, మేడం సూపర్, మేడం గ్రేట్. ఇంక తర్వాత వచ్చి మేము పొలం గురించి అనేది రేపు వీడియో తీసి పెడతాము.
ఉమ్, పొలం
తెచ్చింది తెచ్చాము ఆల్రెడీ.
విత్తనాలు ఆల్రెడీ తీసుకొచ్చేసాము కాబట్టి రేపు నుంచి పని స్టార్ట్ చేస్తాము. ఆల్ the best చెప్పండి.
సరే అబ్బా, ధన్యవాదాలు, శుభదినం.
బాగా చేసింది.
బాయ్.